Hi అండి, welcome back to our channel maaintiharivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా పూజ కూడా అయిపోయింది చూడండి. మా చిన్న పూజ గదిలో అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా పువ్వులతో అలంకరించుకునేసి పూజ చేసుకున్నాను. పెద్ద పూజ గది చిన్న పూజ గది అనేది ఏం లేదండి. మనసు నిండా అమ్మవారి పైన దేవుళ్ళ పైన ధ్యాస ఉంచి మనసు లగ్నం చేసి ఒక్క నిమిషం పాటైనా కానీ మనము పూజ చేసుకునేసి అమ్మవారి మీద శ్రద్ధ భక్తులతో మనం పూజ చేసుకున్నాం అనుకోండి, మన కోరికలన్నీ నెరవేరుతాయండి. చిన్న పూజ గదైనా ఇలా అందంగా అలంకరించుకునేసి పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. అందరినీ చల్లగా చూడమ్మా అని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకున్న తర్వాత కిచెన్ రూమ్ వేసుకున్నాను. దోశకు అలాగే ఇడ్లీకి గ్రైండర్ వేసాను. ఆ గ్రైండర్ కూడా నీట్గా కడిగేసి పెట్టానండి. ఇప్పుడిప్పుడే ఎండ అనేది కిచెన్ రూమ్ లేక వస్తుంది. మొన్న వీడియోలో కూడా షేర్ చేశాను చూడండి, ఇలా ఇడ్లీకి అలాగే దోశకు నానబోసానని గ్రైండర్కి వేసాను. పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. అప్పుడు వీడియోలో కూడా కొలతలు కూడా చెప్పానండి. ఒక కప్పు మినపప్పుకు 4 కప్పులు నేను ఇడ్లీ రవ్వ అనేది యాడ్ చేస్తాను అనేసి సేమ్ అలాగనే పిండి అనేది మిక్స్ చేసి పెట్టాను. ఎలా బాగా పొంగిందో చూడండి. ఇంకా పప్పుల చట్నీకి పచ్చిమిర్చి వేయించాను కదండి, పక్కన పెట్టాను. చల్లరి లోపల ఇక్కడ సాంబార్ ప్రిపేర్ చేసుకుంటాను. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ అండి, చాలా టేస్టీగా వస్తుంది. మనం ఎలాంటి పప్పు ఉడకబెట్టాల్సిన పని ఉండదు, చింతపండు నానబెట్టాల్సిన పని ఉండదు, ఏం లేదనమాట. మనము ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా అంత పౌడర్ యాడ్ చేసుకునేసి మనం సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను, మీరు ఎవరైనా చెక్ చేసుకునేసి హ్యాపీగా సాంబార్ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోండి. తగినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, జీలకర్ర అన్నీ వేసిన తర్వాత, ఎండుమిరపకాయలు వేసిన తర్వాత, కరివేపాకు వేసిన తర్వాత, తర్వాత కొంచెం పసుపు వేసిన తర్వాత, అవన్నీ వేగిన తర్వాత మనం తగినంత ఒక 3 నుంచి 4 టొమాటోస్ని బాగా మిక్సీకి వేసుకొని ఫైన్ పేస్ట్ లెక్క ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదంతా యాడ్ చేసుకునేసి సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా అటువైపు స్టవ్ మీద సాంబార్ పెట్టేసి ఇటువైపు ఏమో ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టాను. ఆ నీళ్ళు మరిగే లోపల ఇడ్లీ పాత్రలలో మనం ఇడ్లీలు వేసుకోవచ్చు కదా అని. ఇది చూడండి ఎంత బాగా పొంగిందో, సూపర్ సాఫ్ట్గా ఉంటాయండి, దూది లెక్క ఉంటాయి అనమాట. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ కూడా ట్రై చేయండి. నేను లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను. ఆ వీడియోలో సేమ్ నేను చూపించినట్టుగా మీరు పర్ఫెక్ట్ రేషియోతో సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. 6 నెలలు అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఇలా మిక్స్ చేస్తున్నాను. మనం ఎంత బాగా మిక్స్ చేస్తామో వంట సోడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, అంత బాగా పొంగుతాయండి ఇడ్లీలు కూడా. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 1 స్పూన్ పైన నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేశానండి, వంట నూనె. ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక కొంచెం చల్లారిన తర్వాత కూడా ఇడ్లీ పైన పొర లెక్క కట్టడం కానీ అలా ఏముండదు. ఇక్కడ సాంబార్ ప్రిపేర్ చేశాను కదండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను.
కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, మళ్ళీ ఇప్పుడు కొంచెంగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒకటేసారి మనం సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి ఇబ్బంది అవుతుంది కదా. అదే కొంచెం తక్కువ తక్కువగా యాడ్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ అయితే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ అయితే కష్టం కానీ తక్కువ అయితే నో ప్రాబ్లం కదా. అందుకని నేను ఒకటేసారి ఎక్కువ యాడ్ చేయకుండా అందాజుగా 1కి 2 సార్లు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటానండి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇడ్లీలు తయారు చేసుకుంటాను. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారనేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మామయ్యకు చాలా ఇష్టం అండి ఇడ్లీ అన్నట్లు మొన్న వీడియోలో షేర్ చేసినప్పుడు చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ చేశారనమాట. అంటే పాజిటివ్గానే లేండి. అక్క మీతో పాటే పెద్దవాళ్ళు ఉండించుకోవచ్చు కదా, ఇక్కడ వీళ్ళు అక్కడ మీరు, ఎలా అయినా కానీ పెద్దవాళ్ళు కొంచెం కష్టంగా ఉంటుంది కదా, వాళ్ళకి ఇంత ఇల్లు అవసరమా, ఇంత డెకరేషన్గా ఇంత ఇంటీరియర్ చేయించారు, కష్టంగా ఉంటుంది కదా అని. నిజమేనండి, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు ఎలా చెప్పారో అలాగనే అనమాట. స్టార్టింగ్లో ఇంత ఇల్లు అనుకోలేదు, ఉండంగా ఉండంగా అది పెరిగిందనమాట. అత్తయ్య మామయ్య మా దగ్గర పెట్టుకోవాలని మాకు ఇష్టమండి. మీ వారికి అక్క చెల్లెలు లేరా అని కూడా మీరు అడుగుతుంటారు. మా వారు ఒక్కరేనండి, అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ము అంటే పెదనాయన చిన్నాయన పిల్లలు అయితే ఉన్నారు కానీ మా వారు సిబ్లింగ్స్ అంటూ ఎవరు లేరనమాట. మా వారు ఒక్కరే. మాతో పాటు అత్త మామని పెట్టుకోవడం అంటే మాకు చాలా ఇష్టం. కానీ వాళ్ళు మా మామకి ఎక్కువ పల్లెటూరులో అలవాటండి, రమ్మన్నా రారనమాట. ఎప్పుడన్నా ఇక్కడ ఉన్నప్పుడు కూడా, అదే మేము పాతింట్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడన్నా వచ్చిపోతే కనుక 2 డేస్ ఉండేసరికి నేను వెళ్ళిపోతానమ్మా, నాకు అక్కడ మనుషుల్ని చూడాలి, అక్కడనే వాతావరణం ఇష్టము అంటుంటారు. అలా మామ ఉండనన్నాడు కనుకనే ఇక్కడ ఇల్లు కట్టియాల్సి వచ్చిందండి. మీ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇల్లు చూడండి ఎంత సూపర్ సాఫ్ట్గా ఎంత బాగా పొంగాయో. సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఇడ్లీ సాంబార్ తయారు చేసుకునేసి తిని చూడండి. పప్పుల చట్నీ కూడా నేను చెప్పిన చిన్నపాటి టిప్స్తో తయారు చేసుకుని తిని చూసి కామెంట్ చేయండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. ఇలా 4 కప్పులు రవ్వ యాడ్ చేయడం వల్ల ఇదిగోండి రవ్వ కూడా రవ్వ రవ్వగా లేదు, ఎంత సాఫ్ట్గా వచ్చాయి చూడండి ఇడ్లీలు.
ఈ ఫోటో ఫ్రేమ్ చూడండి, గణపతి ఎంత అందంగా ఉన్నాడు కదా. ఇలాంటి చాలా వరకు ఫోటో ఫ్రేమ్స్ అనేది ఇంటి గృహప్రవేశంలో వచ్చాయండి. ఇంకా చాలా వరకు అన్ని వేరే వాళ్ళకి అన్ని ఇచ్చేసాము. ఈ ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగా నచ్చేసి అలాగే పెట్టేశాను. మొన్న ఇల్లు అంతా కొంచెం నీట్గా అరేంజ్ చేశాం కదండి, కబోర్డ్స్ అంతా క్లీన్ చేయించాను కదా, అప్పుడు కొన్ని ఐటమ్స్ అనేది బయటపడ్డాయి ఈ ఫోటో ఫ్రేమ్తో సహా. కొంచెం మేకలను కొట్టేయాలి కదండి, అందుకనేసి ఇంకా అట్నే పక్కన పెట్టేశాను. ఇవాళ అన్నీ సెట్ చేస్తానండి. ఈ ఫోటో ఫ్రేము మా ఇంటికి ఇంటీరియర్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనేసి అలాగనే పెట్టేశానండి. ఇంక ఇప్పుడు మేకలు కొట్టేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది అనేసి ఆల్రెడీ కొంచెం స్టిక్కరింగ్ హుక్స్లు ఉన్నాయి ఇంట్లో, వీటితో అరేంజ్ చేస్తాను. బుజ్జి గణపతయ్య కదా. ఇంకా అలాగనే కొన్ని హోమ్ డెకర్గా అలాగనే పూజా రూమ్కి డెకరేషన్గా కొన్ని తీసుకున్న ఐటమ్స్ అన్నీ అలాగనే ఉన్నాయండి. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతాయి కదా అనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇవి ఆల్మోస్ట్గా అమెజాన్లో తీసుకునేటివి. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మీరు ఆల్మోస్ట్గా చూసే ఉంటారు మా వీడియోస్లో, కిచెన్ రూమ్లో కబోర్డ్స్లో అరేంజ్ చేసిన మ్యాట్, అలాగనే పూజా రూమ్లో కూడా వైట్ కలర్ది కనపరాదనమాట.
అదే మ్యాట్ ఇదండి, ఒకటి ఎక్స్ట్రాగా ఉండింది, అలాగనే పక్కన పెట్టేసాను. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. నాన్ స్లిప్పరీ మ్యాట్ అనమాట, జరగడం కానీ అలా ఏం ఉండదు, నీట్గా సెట్ చేసుకోవచ్చు. మన కబోర్డ్స్కి అయితేనేమి, లేకుంటే పూజా రూమ్ పైన బండ ఉంటుంది కదా, దానిపైన కానీ నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. పైగా మనం అరేంజ్ చేసినట్టుగా కూడా కనపరాదు. మా నంద్యాలలో ఉన్న ఇంటికి ఈ ఇంటికి అన్నిటికీ కబోర్డ్లలో అన్నీ ఇవే అరేంజ్ చేశానండి. ఇది ఎక్స్ట్రాగా ఒకటి మిగిలిందనమాట, నంద్యాలకు తీసుకెళ్తాను. ఎందుకంటే కిచెన్ రూమ్లో మ్యాట్స్ అన్నీ కొంచెం పాతవైపోయాయి. అలాగనే నేను మీరు చూసే ఉంటారు, ఫ్రిడ్జ్కి కూడా నేను ఇదే మ్యాట్ యూజ్ చేశాను అనమాట. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకునేసి ఫ్రిడ్జ్ మ్యాట్స్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఒకటి, ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. అయితే క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎప్పుడో అప్పుడు టీవీ యూనిట్ కోసం అని తీసుకున్నాను అనమాట. మీరు చూసే ఉంటారండి, మన నంద్యాలలో ఇంటికి టీవీ యూనిట్ దగ్గర నేను గ్రీన్ కలర్వి లీవ్స్ వచ్చినది చూడండి, కొంచెం లతా డిజైన్లో వచ్చి ప్లాస్టిక్ అనమాట. కానీ ఇక్కడికి ఈ టీవీ యూనిట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఇప్పుడు బ్రౌన్ కలర్లో అలా వచ్చిందనమాట. మొత్తం ఇంటీరియర్ వర్క్ బ్రౌన్ కలర్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ అలా నచ్చదు కదా, బాగుండదు కదా, పెద్దగా లుక్ రాదనేసి సేమ్ అక్కడక్కడ కొంచెం చూడండి స్టోన్స్ అన్నిటికీ లీవ్స్ వచ్చినట్టుగా ఉంది కదా, అందుకనేసి సేమ్ అదే కలర్ లీవ్స్తో ఉన్న అదని తీసుకున్నానండి. ఎన్ని రోజులైందో దీనికోసం వచ్చినప్పుడల్లా అప్పుడప్పుడు వెతుకుతూనే ఉన్నాను అనమాట, ఎక్కడ పెట్టానా ఎక్కడ పెట్టానా అని. ఇన్నాళ్లకు ఇప్పుడు బయటపడింది. ఇదంతా అరేంజ్ చేసుకోవాలండి. ఇదిగోండి బాగా సెట్ అవుతాయి కదా బ్రౌన్ కలర్కి. ఇవి ఒకటి. ఇంక ఇవి వచ్చేసి పూజా రూమ్ కనేసి తీసుకున్నానండి తోరణం. ఇదిగోండి అమ్మవారు అలాగే వినాయకుడు ఇలా వచ్చిన బ్రాస్ తోరణం తీసుకున్నాను. కానీ ఇంకా సెట్ చేయలేదండి, ఎందుకంటే మా పూజ గది సింగిల్ డోర్ వచ్చింది కదా, కొంచెము ఇబ్బందిగా ఉందన్నమాట, అందుకనేసి సెట్ చేయలేదు. చూడాలి ఎప్పుడో ఒకసారి ఇవి సెట్ చేస్తాను. అలాగనే కోలం డిజైన్ వచ్చినది నేను పూజ గది ముందర కూడా కొంచెం ముగ్గు లెక్క వేశాను కదండి, స్టిక్కర్ అతికించాను కదా, అది కూడా ఎక్స్ట్రాగా మిగిలిందండి. చాలా బాగా వచ్చిందనమాట కోలం డిజైన్లో స్టిక్కర్స్ అనమాట. ఇదిగోండి ఇంకా మిగిలినటివి అన్నీ అలాగనే పెట్టేశాను. ఈ ఊరికి తీసుకెళ్దాము, నంద్యాల కూడా కొంచెం గడప దగ్గర పూజా రూమ్ గడప దగ్గర అందు వేసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడు దొరకలేదు. ఇవి 4-5 వస్తాయండి డిజైన్స్. ఇదిగోండి ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం సెట్ చేసుకోవచ్చు. గడప దగ్గర సేమ్ మనం ముగ్గు వేసినట్టే ఉంటుంది ఎర్రమన్నతో. ఇంకా తర్వాత ఇవి కొన్ని ఓపెన్ చేసి చూశాను, కొన్ని ఓపెన్ చేయను కూడా చేయలేదన్నమాట. ఇవి వచ్చేసి స్టిక్కర్స్ అండి. పూజ రూమ్ దగ్గర పైన ఓన్లీ అట్లా కబోర్డ్ అనేది డమ్మీ కబోర్డ్ అనేది ఇచ్చారు కదా, పైన అతికిచ్చేదానికనేసి కొంచెం ఫ్లోరల్ డిజైన్లో ఉన్నట్టుగా ఇవి ఒక్కటి తెప్పించాను, కానీ ఇవి కూడా అతికిలేదు. తిరుపతికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చాను కదా, అదొక్కటి అతికిచ్చాను. కానీ డిజైన్స్ అయితే ఇలా వచ్చాయి చూడండి. ఇవి కొంచెం సైడ్ వెంట అలా అతికిస్తే బాగుంటుంది కదా అనేసి తెప్పించాను. చూడాలి ఎప్పుడు అతికిస్తాను, కానీ మంచి లుక్ వస్తుందండి. అంటే పూజా రూమ్ కనే కాకుండా ఎక్కడైనా కానీ పిల్లల రూమ్ కానీ ఎక్కడైనా చిన్న చిన్న కబోర్డ్స్ కానీ మనం ఇలా అతికించామనుకోండి మంచి గ్రాండ్ లుక్ అని వస్తుంది. ఇవి పెద్దగా కాస్ట్ కూడా పడలేదండి, చాలా తక్కువ రేట్లోనే తీసుకున్నాను ఇవన్నీ. ఇలా వచ్చింది.
డమ్మీ కబోర్డ్ వచ్చేసి మా పూజ రూమ్ పైన వైట్గా వచ్చింది కదండి, అందుకని ఓన్లీ ఈ ఫ్లోరల్ ప్రింట్సే ఒకటి మనము అతికేయచ్చు అనమాట అని తీసుకున్నాను. ఇవి వచ్చేసి శ్రీచక్రం అమ్మవారి పాదాలండి, సెట్ కాలేదనమాట మా పూజ గదికి, అందుకనే పక్కన పెట్టేశాను. కానీ ఇదిగోండి ఇలా వచ్చింటాయి అనమాట. స్వస్తిక్, కలశాలు, శ్రీచక్రము, ఇవి మూడు అండి సెట్ అనమాట. ఇదొక సెట్టు, ఇదొక సెట్టు, ఇదొక సెట్, అలా 3 సెట్స్ వచ్చింటాయి. కానీ ఇది మా పూజ రూమ్కి సెట్ కాలేదనమాట, అందుకని అలాగనే పెట్టేశాను, ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా అనేసి. ఇది కూడా ఎవరైనా తెప్పించుకోవాలని తెప్పించుకోండి, క్వాలిటీ చాలా బాగుంది. పైగా మనము వాటర్ అని పన్నా ఏం కాదనమాట. ఇక్కడనేమో అమ్మవారి పాదాలు కొంచెం పెద్ద సైజులో అలా వస్తాయి చూడండి. ఇంకా ఇవి వచ్చేసి పూజ గదికేనండి, పూజ గది కోసం తీసుకున్నాను అనమాట. చిన్న బటర్ఫ్లైస్. ఇవి కూడా పూజా రూమ్ డోర్కి కొంచెం ఫ్రేమ్ లెక్క అలా వచ్చింది కదా బ్రౌన్ కలర్లో, వాటి కోసం అనేసి కొంచెం అలా స్టిక్కరింగ్ లెక్క అతికియచ్చు కదా అని నేను తీసుకున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి మన నంద్యాలలో పూజ రూమ్ చూసే ఉంటారు కదండి, స్వస్తిక్ అలాగనే ఓము అలా వచ్చాయి కదా, ఆ దీపం డిజైను సేమ్ అలాంటివేనండి. ఇవన్నీ అవేనమాట. పూజ రూమ్ కోసం అనే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా దీపం, బ్యాక్ సైడ్ ఇలా స్టిక్కర్స్ అనేది వచ్చింటాయి ఇలా. ఇవి వచ్చేసి లాబు, శుభు, తర్వాత అమ్మవారి పాదాలు కూడా తీసుకున్నానండి అప్పుడు. అలాగనే ఓము, ఇవన్నీ సెట్ తీసుకున్నానండి. ఇదిగోండి స్వస్తిక్. ఇదిగోండి అమ్మవారి పాదాలు, ఓము, అలాగనే 5 దీపాలు, 2 ఓము, తర్వాత 2 స్వస్తిక్, అలాగనే శుభ్ లాభ్, అలాగనే ఇదిగోండి ఇవి బటర్ఫ్లైస్ అనమాట. ఇవన్నీ పూజ రూమ్ డోర్కి, అలాగనే పూజ రూమ్ పైన డమ్మీ కబోర్డ్ వచ్చింది కదా అక్కడ అరేంజ్ చేయొచ్చు, లేకుంటే పూజ రూమ్లో అయినా కానీ శుభ్ లాభ్, అలాగనే అమ్మవారి పాదాలు అరేంజ్ చేయొచ్చు అని తీసుకున్నాను. కానీ మా పూజ రూమ్ చిన్నగా ఉండడం వల్ల సెట్ కాలేదండి. నిదానంగా ఎక్కడైనా కానీ పూజ రూమ్ డోర్కైనా కానీ వినాయకుని బొమ్మ వచ్చింది కదా, ఎక్కడైనా కొంచెం సెట్ చేయొచ్చు కదా అనేసి అలాగనే పెట్టేశాను. చూడాలి ఎప్పుడో ఒకసారి సెట్ చేసినప్పుడు మాత్రం ఇది మళ్ళీ వీడియోలో షేర్ చేస్తాను. కానీ క్వాలిటీ చాలా బాగుంది, మీరు ఎవరైనా తెప్పించుకోవాలంటే హ్యాపీగా తెప్పించుకోవచ్చు. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదండి. నేను నిన్న కబోర్డ్స్ అన్ని క్లీన్ చేశాను కదా, అప్పుడు బయట పడినాయి కనుక ఇవాళ మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి చాలా బాగా నచ్చి తెప్పించుకున్నాను.
ఇది ఆల్రెడీ ఇక్కడ కొంచెం విరిగిపోయింది చూడండి. ఈ పీస్ అనేది కూడా ఉంది. దీన్ని కొంచెం ఇట్లా అతికిచ్చేసి కొంచెం కలర్ చేంజ్ చేయాలండి. ఏదైనా పెయింటింగ్ వేసేసి, మా డమ్మీ వచ్చిందని చెప్పాను కదా పూజ గది పైన, కొంచెం దీని అంతా కలర్ చేంజ్ చేసి వైట్ కలర్ వచ్చిందనమాట డమ్మీ కబోర్డ్. ఆ వైట్ కలర్ చేంజ్ చేసేసి కొంచెం ఏదైనా కలర్ రంగు దీనికి పెయింట్ వేసిన తర్వాత సెట్ చేయాలి. ఇదిగోండి ఇలా కొంచెంగా అక్కడ అతికిచ్చేసాను. ఎంత బాగుందో చూడండి, లైట్ వెయిట్గా ఉంది. ఎక్కడైనా కానీ మనం దేవుని గారి దగ్గర అతికిచ్చామనుకోండి మంచి లుక్ అనేది వస్తుంది. దేవుని గారి దగ్గరనే కాకుండా మనం ఏదైనా డోర్కి అతికిచ్చినా కూడా చాలా అందమైన లుక్ ఇస్తుందండి. ఇట్లా సరిపోతుందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈడ
సరిపోతుంది. ఇదిగోండి ఈ స్టిక్కర్.
ఇదిగోండి ఇట్లా స్టిక్కర్ అనేది వచ్చింటుంది అనమాట. హుక్స్ అనేది వచ్చింటుంది. బ్యాక్ సైడ్ ఇలా అతికిచ్చేదానికి స్టిక్కరింగ్ వచ్చింటుంది.
ఇక్కడ అతికియచ్చు.
ఇట్లా
తీ.
ఇట్లా తీసేసి
బాగుంది కదా?
బాగుంది కదా, బాగా సెట్ అయింది కదా.
ఉమ్, ఉమ్మ్. చాలా బాగా సెట్ అయింది.
స్టిక్కర్ హెవీ వెయిట్గానే ఉంటుంది, కొంచెం బాగా పట్టుకుంటుంది.
ఉమ్.
అటుందయ్యా కనపయ్యా,
మా బాగుందిలా.
చాలా బాగుంది కదండి. ఇంకా ఇవి లీవ్స్ ఎక్కువగానే ఉన్నాయన్నమాట. నేనైతే ఒక 5 లైన్స్ అనేది ఇలా పెట్టేశాను. కానీ ఆ లైటింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. మీ ఇంటీరియర్ బట్టేసి మీరు తీసుకోవచ్చండి. నేనైతే మా ఇంటీరియర్ బట్టేసి గ్రీన్ కలర్ అయితే సరిగా కనపరాదని చెప్పి కొంచెం ఆరెంజ్ కలర్, ఎల్లోయిష్ కలర్లో అలాగనే కొంచెం లీవ్స్ డిజైన్స్ అలా స్టోన్స్ వచ్చాయన్నమాట. పర్ఫెక్ట్గా మా టీవీ యూనిట్ మ్యాచ్ అవుతుందని తీసుకుంటాను. ఎలా డెకరేషన్ చేసేసి తప్పకుండా కామెంట్ చేయండి.
వినాయకుడిది కూడా అక్కడ బాగా సెట్ అయింది టీవీకి.
మనము మేకులను కొట్టకుండా అలా స్టిక్కర్స్తో ఏదైనా కానీ అరేంజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం హెవీ వెయిట్ అయినా కానీ అవి పట్టుకుంటాయి అన్నమాట. మా పాతింటి పూజా రూమ్లో అయితేనేమి, ఈ ఇంటి పూజా రూమ్ అయితేనేమి, అందులో దేవుడి పటాలన్నింటినీ నేను ఇలాగనే అరేంజ్ చేశాను. అదండి వాళ్ళ వీడియో. టేస్టీగా ఉండేటట్టుగా ఇడ్లీ అంటే అందరికీ తెలుసులేండి, ఇడ్లీ సూపర్ సాఫ్ట్గా ఉండేటట్టుగా ఇడ్లీ, సాంబార్, అలాగే చట్నీ ఇవాళ వీడియోలో షేర్ చేశాను. మార్నింగ్ రొటీన్ బ్రేక్ఫాస్ట్. అలాగనే కొంచెంగా ఎప్పుడో తీసుకునేవి ఇవాళ బయటపడ్డాయి కనుక ఇదిగోండి అన్నీ కొంచెంగా ఇలా అరేంజ్ చేశారు. ఇంకా కొన్ని పూజా రూమ్కి అవి ఉన్నాయండి, అవన్నీ కూడా రేపు అరేంజ్ చేసుకోవాలి. వీడియో అయితే మనకి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. టీవీ యూనిట్ ఎలా ఉందో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఫస్టే బాగుండిందా, ఇప్పుడే బాగుందని కూడా కంపల్సరీగా కామెంట్ చేయండి. మీరు చెప్పిన దాన్ని బట్టేసి బాగుందంటే ఇలాగనే పెట్టేస్తాను, అప్పుడే బాగుంది సింపుల్గా అంటే అప్పుడు ఉన్నట్టుగానే ఇది తీసేస్తాను. కానీ అక్కడ మాత్రం వినాయకుడి బాగా సెట్ అయిపోయింది చూడండి. Once again thank you for watching. Bye అండి.